రహదారి భద్రత సమాజంలో అందరి బాధ్యత అని జిల్లా రవాణా అధికారి పి.రంగారావు అన్నారు. జిల్లా కేంద్రంలోని రవాణా శాఖ ఎంవీ ఆధ్వర్యంలో జాతీయ రహదారి భద్రత మాసోత్సవాల ప్రారంభం సందర్భంగా పట్టణంలోని డ్రైవర్లకు ఏర్పాటు చేసిన అవగాహన సదస్సులో జిల్లా రవాణా అధికారి పి.రంగారావు ముఖ్య అతిథులుగా పాల్గొని మాట్లాడారు. ప్రమాదాలకు అజాగ్రత్త ఒక్కటే ప్రధాన కారణమని, జాగ్రత్తగా ఉంటే ప్రమాదాలు జరగవు అన్నారు. ప్రతి వాహన డ్రైవర్ రోడ్డు భద్రత నిబంధనలపై పూర్తి అవగాహన కలిగి ఉండాలన్నారు. నిబంధనలను అతిక్రమించడం వల్లే ప్రమాదాలు జరుగుతున్నాయన్నారు. జిల్లా రవాణా శాఖ ప్రమాదాల నివారణకు అన్ని విధాలుగా కృషి చేస్తుందన్నారు. జనవరి 1 నుంచి జనవరి 31 వరకు జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవాలను నిర్వహించి రోడ్డు భద్రత నిబంధనలపై ప్రజల్లో విస్తృత అవగాహన కల్పిస్తామన్నారు. నిబంధనలను అతిక్రమించి వాహనాలు నడిపే వారిపై చట్టపరమైన చర్యలు తప్పవన్నారు. జాతీయ రహదారిపై పెద్దపల్లి జిల్లా పరిధిలో ఎక్కడెక్కడ ప్రమాదాలు జరిగే అవకాశం ఉందో ఆయన డ్రైవర్లకు వివరించారు. రోడ్డు భద్రత నిబంధనలు పాటించి ఆనందంగా జీవించాలని సూచించారు. వాహనదారులకు, ప్రజలకు విస్తృత స్థాయిలో అవగాహన కల్పిస్తామన్నారు. భద్రత మహోత్సవాల్లో అందరూ భాగస్వాములు కావాలన్నారు. Peddapalli motor vehicle inspector Masood Ali అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో పరిపాలనా అధికారి Aruna, senior assistant Rajitha, junior assistant Satish, assistant motor vehicle inspector Madhu, constable Satish, Suddala Ramesh Goud, డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు.
2025వ సంవత్సరం నూతన సంవత్సరాల శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పెద్దపల్లి పట్టణ ప్రజలకు ఇవాళ నేటి నుంచి 31 జనవరి వరకు రోడ్ సేఫ్టీ మాసోత్సవాలు జరపబడతాయి. ఇది అంటే మోర్త్ నుంచి వచ్చింది. మోర్త్ అంటే Ministry of Road Transport and Highways. మొత్తం భారతదేశం మొత్తం జరుపుకునే ఫెస్టివల్ ఇది. ఎందుకంటే భారతదేశంలో అనునిత్యం జరిగే ప్రమాదాలకు కంట్రోల్ చేయడానికి కొరకు, తగ్గించడానికి కొరకు, అవేర్నెస్ తీసుకురావడానికి కొరకు సెంట్రల్ గవర్నమెంట్ వారు ఇటువంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతున్నది. దాని కొరకు ఒక బ్యానరు, పాంప్లెట్స్ ఇవి రిలీజ్ చేసి వివిధ విద్యా సంస్థలలో మరియు ఈ ట్రాన్స్పోర్ట్ ఆర్గనైజేషన్స్లలో ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీన్ని ప్రజలందరూ ఈ రోడ్డు భద్రతా నియమాలను పాటించాలని, ఖచ్చితంగా ప్రతి ఒక్కరు అవగాహనతోటి రోడ్డు మీదకి రావాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.